అదే పలకడం వల్ల, చెప్పడం వల్ల గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు ఈరోజు వేరు కాదు. ఒకే క్షణంలో ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వల్ల, వాట్సాప్ మెసేజ్ల వల్ల ఒకే సెకండ్లో ప్రపంచవ్యాప్తంగా భూగోళం పైన వార్తలు వెళ్ళిపోతున్నాయి. నేను ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో ఒక ఆవిడ నన్ను ప్రశ్నించింది, అయ్యా అంతా బాగానే చేసిండు, కానీ ఒక్కొక్క నెత్తి మీద ఐదు లక్షలు అప్పు చేసిండాడు కదా కేసీఆర్ అని అడిగింది. ఆవిడకు అంత పెద్ద ప్రశ్న అడగడం లోపట కారణము మరి ఈరోజు సమాచార వ్యవస్థ. దురదృష్టవశాత్తు మా పార్టీ తరఫున మా పార్టీ నాయకులు మేము ఏ స్థాయిలో అయితే దాన్ని తిప్పికొట్టాలనో ఆ అబద్ధాల్ని తప్పు అని చెప్పడం లోపట మేము అప్పుడప్పుడు పత్రికా విలేకరుల సమావేశాలు అవి ఇవి పెట్టాం. కానీ అధికార పక్షంగా ప్రభుత్వంలో ఉన్నావు కాబట్టి వాళ్ళు తిట్లు తిడితే మళ్ళీ మళ్ళా మళ్ళీ తిట్లు తిట్టడం ఇవన్నీ మంచిది ఎందుకు కాదు కదా అని చెప్పి మేము వాళ్ళ విమర్శల్ని ఆ స్థాయిలో తిప్పికొట్టడం లోపట నేను వ్యక్తిగతంగా మాది కొంత ఓ విధంగా కాంప్లసెన్సీ, సరే ఏంలే వాళ్ళు మాట్లాడితే మాట్లాడుకొని అనేటువంటి ఒక నిర్లిప్త వైఖరి ఉండడము మాకు చాలా దెబ్బతాకింది ఎన్నికలు. అవే మాటలు నిన్న బండి సంజయ్ గారు కరీంనగర్లో మాట్లాడారు, రేవంత్ రెడ్డి గారు శాసనసభలో మాట్లాడారు. మరి నేను ఈరోజు సిరిసిల్లలో మరి ముఖ్యమైనటువంటి పత్రికా విలేకరుల మిత్రులతో కొన్ని విషయాలు మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇది ఈ ఈ ఈ వార్తలు మళ్ళీ ప్రజలకి వెళ్ళాలి, ఏంది ఏది నిజము ఏది అనేది. ఇలా నేను మూడు రోజుల క్రితము హైదరాబాద్ పత్రికా విలేకరుల సమావేశంలో చెప్పిన, తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు పల్లెంలో అప్పచెప్పినామని చెప్పిన ఆ వ్యాఖ్యానాన్ని బండి సంజయ్ గారు నిన్న తప్పుపట్టి, వినోద్ కుమారు మాజీ పార్లమెంట్ సభ్యులు ఇట్లా మాట్లాడిండు, మరి అలా మాట్లాడైతే ఒకటో తారీఖు నాడు జీతాలు ఎందుకు ఇవ్వలేదు, లేకపోతే ఇవెందుకు ఇవ్వలేదు అవి ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి నిన్న ప్రశ్నించాడు. మంచిగా ప్రశ్నించడం, నేను జవాబు చెప్తా వినండి. బండి సంజయ్ గారు మీరు పార్లమెంట్ సభ్యులు, నేను మాజీ పార్లమెంట్ సభ్యులు.
మీ ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వాన ఉన్నటువంటి ప్రభుత్వం, నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మీ ప్రభుత్వం, మీరు భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి మీ ప్రభుత్వము ఆర్బీఐ లెక్కలు ప్రచురించింది. ఇవన్నీ కూడా పత్రికా మిత్రులకు కూడా ఒక్కొక్క కాపీ నేను ఇవ్వబోతున్నాను. దయచేసి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా మిత్రులు దీన్ని లోతుగా మీరు పరిశీలించి మీరు దీన్ని రిపోర్ట్ చేయండి. నేను ఇచ్చినటువంటి డాక్యుమెంటు మీకు వెబ్సైట్లో మీరు వెళ్తే మీకు దొరుకుతుంది. నేను ఒక జిరాక్స్ తీసి మీకు ఇస్తున్నాను. ఇది ఎట్లున్నది అట్లున్నది, దాంట్లో ఏ వార్తలుంటే ఏ ఉంటే అవి మీకు ఇస్తున్నాను. ఎస్ఓటిఆర్ అంటే స్టేట్ ఓన్డ్ ట్యాక్స్ రెవెన్యూస్, అంటే ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో వచ్చేటువంటి ఆదాయము, పన్నుల ద్వారా వచ్చేటువంటి ఆదాయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమ బడ్జెట్లో పెట్టేటువంటి బడ్జెట్లో ఎనభై నాలుగు పాయింట్ రెండు శాతం మా సొంత డబ్బులు, తెలంగాణ రాష్ట్ర సొంత డబ్బులు, ఎస్ఓటిఆర్ డబ్బులు ఎనభై నాలుగు పాయింట్ రెండు శాతం. ఇది దేశంలో రెండోది. మొదటిది హర్యానా రాష్ట్రం ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది. బీజేపీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలు మహారాష్ట్ర, గుజరాత్, మొన్నటిదాకా కర్ణాటక, మరి వాళ్ళ మిత్రపక్షం మొన్నటిదాకా ఉండే పంజాబు, గోవా వారు పరిపాలిస్తున్నారు. ఇప్పుడు రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, బీహారు, ఈ రాష్ట్రాలన్నీ కూడా తెలంగాణకు దరిదాపుల్లో లేవు. అంటే వంద రూపాయలు తెలంగాణ ఖర్చు పెట్టాలంటే ఎనభై నాలుగు పాయింట్ రెండు రూపాయలు తెలంగాణ సొంత డబ్బులు, మిగతా పదహారు రూపాయలు పదిహేను రూపాయల ఎనభై పైసలు శాతం లెక్కలో చెప్తున్నాను కేంద్ర ప్రభుత్వం. కొన్ని రాష్ట్రాలు, బీహార్ రాష్ట్రము ముప్పై శాతం కూడా లేదు, ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం. అంటే డెబ్బై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, డెబ్బై శాతం. జార్ఖండ్, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్ యాభై నాలుగు రూపాయలు మాత్రమే, యాభై నాలుగు శాతం మాత్రమే బీ ఉత్తరప్రదేశ్. కేంద్ర ప్రభుత్వము మిగతా ఎంత ఇవ్వాలా? నలభై ఆరు శాతం ఇస్తే ఆ రాష్ట్రం బతుకు బట్ట కడుతుంది. ఇట్లా మిగతా అన్ని లెక్కలు ఇచ్చిన నేను. ఇది నీ పరిపాలన, మీ బీజేపీ రాష్ట్ర పరిపాలన ఇది. చెప్పు లెక్కలు చెప్పు, మళ్ళీ ఇట్లా నాతోని కాయిదాలు చూపించి మాట్లాడాలి బండి సంజయ్ గారు. ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, Sources me Ministry of Planning and Statistics, కేంద్ర ప్రభుత్వం మంత్రిత్వ శాఖ రిలీజ్ చేసినటువంటి డాక్యుమెంట్లు ఇవి. ఇక్కడేం చెప్తాంది? ఇది budget proposals. Total outstanding liabilities as percent of gross state domestic product. అంటే ఒక రాష్ట్రలో ఉత్పత్తి అయ్యేటువంటి జి జిఎస్డిపి, జీడిపి అంటేనో గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ దేశవ్యాప్తంగా, జిఎస్డిపి అంటే గ్రాస్ స్టేట్లో అయ్యేటువంటి. దీంట్లో తెలంగాణది ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది శాతం అప్పులు ఉన్నాయి. మిగతా రాష్ట్రాలు అంటే తెలంగాణ కంటే ఇరవై రెండు రాష్ట్రాలు ఎక్కువ ఉన్నాయి. దాంట్లో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు, బీజేపీ పరిపాలన చేసేటువంటి రాష్ట్రాలు. అంటే అప్పుల్లో తెలంగాణ రాష్ట్రము ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, తర్వాత యూనియన్ టెరిటరీస్ మొత్తం కలిపితే అన్నిటా ముప్పై మూడు ఉంటాయి మనది. వాట్లలో తెలంగాణ రాష్ట్రము ఇరవై ఆరో స్టేజ్లో, అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రము ఇరవై నాలుగో స్థాయిలో ఉన్నది. కింది కిందికెళ్ళి ఆరోది. అంటే తెలంగాణ కంటే ఇరవై మూడు రాష్ట్రాలు ఎక్కువ అప్పులు తీసుకున్నాయి. ఇది మాట్లాడాడే బండి సంజయ్ గారు, రేవంత్ రెడ్డి గారు, మీ కాంగ్రెస్ పరిపాలన రాష్ట్రాలు, మీ బీజేపీ పరిపాలన రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, బీహార్, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్ కొంచెం తక్కువన్నది, హర్యానా, హిమాచల్, జార్ఖండ్, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మణిపూరు, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, ఒడిశా, పంజాబ్, రాజస్థాన్, సిక్కిం, తమిళనాడు. ఇవన్నీ. తర్వాత ఎన్ని లక్షల కోట్లు అప్పులు ఉన్నటువంటి కాగితం కూడా ఇస్తాను. తెలంగాణ రాష్ట్రం ఉన్న మార్చి వరకు మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇంకా మీకు ఉన్నటువంటి రాష్ట్రాలు చిన్నవి పెద్ద చూస్తే, పోల్చి చూస్తే తెలంగాణ రాష్ట్రం అప్పుల లెక్క కూడా చూపించిన మీకు. ఏ ఏ రాష్ట్రం ఏ ఏ సంవత్సరంలో ఎట్లుండేది కూడా మీకు లెక్క చూపించిన. ఏది రెండు వేల సంవత్సరం నుండి తెలంగాణ వచ్చింది, రెండు వేల పద్నాలుగు నుండి తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణ అప్పులు చూపించారు. మరి గింత పెరిగింది కదా అంటారు. ఇంత పెరిగిందంటే నిన్న శాసనసభలో మా పార్టీ శాసనసభ్యులు మరి మాట్లాడింది కదా, చెప్పింది కదా, నువ్వు అప్పుల ముచ్చట చెప్తాను, మరి స్థిర ఆస్తులు నిర్మించిన వాటి విలువైంది. ఇవాళ అప్పు చేసి కట్టినామని చెప్పినావు. ఇవాళ అప్పు చేసి కట్టినటువంటి భవన నిర్మాణాలు, ప్రాజెక్టుల నిర్మాణము, సబ్స్టేషన్లు, కే ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్లతో సహా లెక్కలన్నీ చెప్పినాం, ప్రజల ముందు పెట్టినాము. మరి వాటి విలువ ఎంత పెరిగింది ఇవాళ ఈ ఇన్ఫ్లేషన్లో పట?
ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కానివ్వండి, లేదా పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టు, కృష్ణానదిపై కట్టినటువంటి పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టు కానివ్వండి, సీతమ్మ ప్రాజెక్టు ఇలా ఖమ్మం జిల్లాలో కట్టేది కానివ్వండి, భక్త రామదాస్ ప్రాజెక్టు కానివ్వండి, వీటన్నిటికీ పెట్టినటువంటి డబ్బు ఈ ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పెట్టిన డబ్బు విలువ ఎంత, ఈరోజు వాటి నిర్మాణం విలువ ఎంత? మేము ఈ ప్రాజెక్టులు కట్టేటప్పుడు ఇనుము ధర అంటే స్టీల్ ధర ఇరవై ఏడు వేల రూపాయలు టన్ను ఉండే, ఇవాళ డెబ్బై వేలకు ఎనభై వేల దాకా కూడా పోయింది మొన్నటి దాకా. సిమెంట్ బస్తా ధర ఎంత పెరిగింది? భూసేకరణ రెండు లక్షల రూపాయల నుంచి మొదలు పెడితే ఏడు ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తే రైతు సంతోషంగా తీసుకున్నాడు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారులో. ఇలా లక్షల ఎకరాలు భూసేకరణ చేసింది ప్రభుత్వం. ఇలా ఇరవై కాదు ఇరవై ఐదు లక్షలు పెట్టి కూడా ఎకరం దొరకదు. మరి ఆ ఆస్తి ఎవరిది ఆస్తి? ఇవాళ లక్షల ఎకరాలు భూసేకరణ చేసింది ప్రజల దగ్గర. ఆ రోజు ఉన్నటువంటి ధర పెట్టుకున్నాం, ఇలా ఆ ధరకు దొరుకుతుందా భూమి? ఎంత పెద్ద ఆస్తులు ప్రభుత్వానికి అప్పచెప్పినాం ఇవాళ. అందుకే నేను బంగారు పల్లెల్లో అప్పచెప్పినా అని చెప్తాను. నేను మళ్ళీ చెప్తున్నాను, దీనిపైన చర్చ జరగాలి. అప్పులునే చెప్పి బదనాం చేసి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలు అరవై హామీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీలు ఇచ్చారు, అరవై హామీలు ఇచ్చారు. అవన్నీ చేయలేక ఇలా అప్పుల రాష్ట్రం అని చెప్పి బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ప్రపంచంలో ఎక్కువ అప్పులు తీసుకున్నటువంటి దేశం ఏది? అమెరికా, తర్వాత చైనా, తర్వాత జపాను. ఇవి ఎక్కువ అప్పులు తీసుకొని ఆర్థిక వ్యవస్థ నడుపుతాయి. అప్పులు తీసుకుంటే భయపడద్దు. ఇలా మనలాంటి చిన్న సామాన్య కుటుంబాలు ఒక మోటార్ సైకిల్ కొనుక్కున్నా కూడా ఈఎంఐ పైన కొనుక్కుంటారు. మేము పంతొమ్మిది వందల ఎనభైలో ఫస్ట్ టీవీ కొనుక్కున్నాం. మా నాన్న డిప్యూటీ తహసీల్దారు. అప్పుడు కూడా ఈ ఏపీ ఒకటి ఉండే మన ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఇన్స్టాల్మెంట్ మీద ఇచ్చేది. మేము కూడా టీవీ ఈసీ టీవీ కొనుక్కున్నాం ఇన్స్టాల్మెంట్ మీద,
Easy company.
EC TV కొనుక్కున్నాం. దాని అర్థం ఏంటంటే ఒక టీవీ కొనుక్కున్నాం, సంతోషం. ఆయన నెల జీతం నూట యాభై రూపాయలు కట్టేది ఆయన జీతంలో. దాని అర్థం అప్పు చేసి టీవీ కొన్నాడు, అప్పు చేసి టీవీ కొన్నాడా? నలభై ఏళ్ళ కింద ముచ్చట చెప్తాను నేను, నలభై మూడు ఏళ్ళ కింద ముచ్చట చెప్తాను. ఇలా నైంటీ పర్సెంట్ మధ్యతరగతి కుటుంబాలు మోటార్ సైకిల్ కొన్నా, కార్లు కొనుక్కున్నా ఇన్స్టాల్మెంట్ మీద కొనుక్కుంటారు. అంటే వాళ్ళు అప్పు చేసి కొన్నారని చెప్తాను. ఇలా బ్యాంక్ ఉద్యోగస్తులు, టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇలా బ్యాంకుల దగ్గర పోయి రుణాలు తీసుకొని ఇల్లు కొనుక్కు ఇల్లు కొనుక్కుంటారు, ఫ్లాట్లు కొనుక్కుంటారు. దాని అర్థము వాడు తప్పు పని చేసిండా?
ఏం మాట్లాడతాడు రేవంత్ రెడ్డి గారు, నువ్వు బండి సంజయ్ గారు? తర్వాత ఇంకొక ముచ్చట చెప్తాడు నిన్న బండి సంజయ్ గారు కరీంనగర్లో, ఇంకా టీ బీఆర్ఎస్ పని అయిపోయింది, ఇంకా పోటీ మాకు బీజేపీకి నువ్వు కాంగ్రెస్కి అని చెప్పి ఒక మాట అంటాడు ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో. నేను చెప్తున్నా, ఇలా బలమైన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ, గులాబీ జెండా తెలంగాణ రాష్ట్రం లోపల, తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ముప్పై తొమ్మిది పార్లమెంట్ సభ్యులు మావోలు.
శాసనసభ్యులు.
శాసన ఏమన్నా
పార్లమెంట్ సభ్యులు.
పారంగా ఇప్పుడు కదే వస్తుంది
అవుతుంది వస్తుంది అది.
శాసనసభ్యులు. ఇలా కాంగ్రెస్ బీజేపీ పోయినసారి నా పార్లమెంట్ ఎన్నికల్లో పొన్నం ప్రభాకర్ గారికి డిపాజిట్ పోతుందా అండి? పాపం డిపాజిట్ పోతుందా పొన్నం ప్రభాకర్ గారికి? పోదు, నాకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ పోయేంత అధ్వాన పార్టీ కాదు. ఎవరు ఎవరికి సపోర్ట్ చేసిండ్రు? ఆదిలాబాద్లో ఎవరు సపోర్ట్ చేసిండ్రు? ఇంకా మధు యాస్కి గౌడ్ గారికి ముప్పై ఐదు నలభై వేలు వస్తాయి పార్లమెంట్లో. అంత అధ్వానమైన లీడర్ కాదు ఆయన, ఓ మంచి లీడర్ ఆయన.
కాంగ్రెస్ బీజేపీకి సపోర్ట్ చేసి
ఎవరు చేసినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేసిండ్రు. నల్గొండల బోయినగిరిలా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ సపోర్ట్ చేసిండ్రు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు రానున్న ఎన్నికల్లో బ్రహ్మాండంగా పార్లమెంట్ ఎన్నికల్లో పట మళ్ళీ బీఆర్ఎస్ పార్లమెంట్ సభ్యుల్ని మంచి మెజార్టీతో గెలిపిస్తారు. మాకు అక్కడక్కడ బీజేపీతో పోటీ ఉంటుంది, అక్కడక్కడ కాంగ్రెస్తో పోటీ ఉంటుంది. చాలా దిక్కుల కొన్ని దిక్కుల ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది. నువ్వు నిన్న ఊరికే అదొక యుఫేరియా క్రియేట్ చేయడానికి బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అని, బీజేపీకి చాలా పార్లమెంట్ సీట్లు డిపాజిట్లు పోతాయి. నేను ఇక్కడ అంటలేను, మళ్ళానే హర్ట్ కావద్దు బండి సంజయ్ గారు, నువ్వు మంచిగానే పోటీ ఇస్తావు, మేము దాన్ని ఎదుర్కొంటాం.
దేశం దేశం మొత్తం.
ఉన్నది ఉన్నట్టు నేను స్పష్టంగా క్లారిటీగా చెప్తాను నేను ఏ విషయమైనా కానీ.
ఆలోచించాలి.
కాబట్టి నిన్న బండి సంజయ్ గారు ఇక్కడ మాట్లాడినారు కాబట్టి వాళ్ళ కార్యకర్తల్లో ఉత్సాహం నింపడానికి ఏదైనా మాట్లాడుకో, తప్పులేదు. కానీ పత్రికా విలేకరుల ముందు ప్రజలకు చెప్పే ముందు చాలా స్పష్టంగా చెప్పాలి. అప్పు చేసినాం, నీ రాష్ట్రాలు ఎన్ని అప్పులు చేసినాయి?
బీజేపీ
కొన్ని రాష్ట్రాలు అయితే నువ్వు పరిపాలిస్తున్న రాష్ట్రం ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఆ రాష్ట్ర పైసలు మొత్తం కేంద్ర పైసలతోనే బతుకుతున్నాయి ఈ రాష్ట్రాలు.
డెబ్బై ఒక్క శాతం.
యాభై శాతం కంటే ఉన్నాయి, దాదాపు సగం చచ్చినాయి.
యూపీ
యూపీ రాష్ట్రం యాభై నాలుగు శాతం నీ సొంత పైసలు, నిన్ను బతికేయడానికి నీ ప్రభుత్వం అక్కడ జీతాలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వ పైసలు. మేము జీతాలు ఇవ్వలేదని చెప్తున్నావు, జీతాలు ఎగ్గొట్టలేదు మేము. కానీ కొన్ని మీ రాష్ట్రాలు జీతాలు మూడు నెలలకు నాలుగు నెలలకి ఇస్తాను. లెక్కది బీజేపీ పరిపాలన రాష్ట్రాలు, కాంగ్రెస్ పరిపాలన రాష్ట్రాలు రెండు నెలలకు మూడు నెలలకు ఇస్తాను జీతాలు. మేము ఏ నెల జీతం కూడా ఎగ్గొ ఒకటో తారీఖు బదులు ఐదో తారీఖు ఇచ్చినాం, లేదా ఆరో తారీఖు ఇచ్చినాం. అది కూడా రెండు మూడు నెలలే. ఎందుకంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టినాం, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టినాం కాబట్టి డబ్బు దానిపైన ఖర్చు చేయవలసి వచ్చింది. ప్రాజెక్టులు అంటే ఒక నీటిపారుదల ప్రాజెక్టులు కాదు, కరెంటు ఉత్పత్తి కేంద్రాలు. నువ్వు ఏరుపడ్డప్పుడు కాంగ్రెస్ పార్టీ మాకు అప్పచెప్పింది ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు. ఇవాళ ఇరవై ఆరు వేల మెగావాట్లు ఉత్పత్తి కేంద్రాలు కట్టినాం ఇవాళ. కాబట్టి దయచేసి బండి సంజయ్ గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, మీరిద్దరూ అనవసరంగా ప్రజల్ని భయభ్రాంతులు చేస్తారు. అప్పులు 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 అని. అప్పులు లేవు, గిప్పులు లేవు.
పక్కదో పక్కదో.
అప్పులు కట్టే శక్తి ఉన్నది తెలంగాణ రాష్ట్రకి. ఎందుకంటే ఎనభై నాలుగు పాయింట్ రెండు శాతం సొంత డబ్బులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటువంటి బడ్జెట్లో పెట్టేటువంటి డబ్బులు. ఒక్క ఇన్స్టాల్మెంట్ ఎగ్గొట్టలేదు ఇంతవరకు. కేసీఆర్ గారి నాయకత్వాన పది సంవత్సరాల ప్రభుత్వం ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా ఎవరికి ఎగ్గొట్టలేదు. ఒకటో తారీఖు నాడు ఉదయం పది గంటల లోపల వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో కట్టేస్తాం తీసుకున్న అప్పులు. మేము తీసుకున్న అప్పులు కూడా ఇప్పుడు వీళ్ళు కట్టవలసిన అవసరం కూడా లేదు. పదేళ్ల తర్వాత మొదలవుతాయి. అదే రేవంత్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నా, మేము తీసుకొచ్చిన అప్పులు కూడా సెక్యూరిటీసు టెన్ ఇయర్స్ తర్వాత కట్టడం మొదలవుతుంది. కాబట్టి దయచేసి భయభ్రాంతులు పెట్టకండి ప్రజల్ని. మనం చాలా బ్రహ్మాండంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఈ పేపర్స్ అన్ని కూడా మీకు ఇస్తారు. Thank you.